విజయవాడ నగరాన్ని సుందరీకరణ చేసి అమరావతి బ్రాండ్గా రూపొందించాలని కూటమి ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. కానీ శాఖల మధ్య సమన్వయం లోపంతో పరిస్థితులు లక్ష్యానికి భిన్నంగా మారాయి. నగర సుందరీకరణలో వీఎంసీదే ప్రధాన పాత్ర అయినప్పటికీ ఆ దిశగా చొరవ చూపిన దాఖలాలు లేవు. నిధులు ఆవిరైపోతున్నా రహదారులు, కాల్వలు, ఘాట్లలో మాత్రం అపరిశుభ్రత రాజ్యమేలుతూనే ఉంది. ఫలితంగా విజయవాడను అమరావతి బ్రాండ్గా రూపొందించాలనే లక్ష్యానికి క్షేత్రస్థాయిలో పరిస్థితులు ఆశావహంగా కనిపించడం లేదు.
విజయవాడ నగరంలోని చెత్తా చెదారం అంతా ఏలూరు కాలువ గుండానే ప్రవహిస్తుంది. కాలువ నిర్వహణ జలవనరుల శాఖది కాగా సుందరీకరణ పనుల బాధ్యత నగరపాలక సంస్థది. ఇప్పటికే కాలువల సుందరీకరణకు కోట్లు కుమ్మరించి కొన్ని చోట్ల మొక్కలు నాటారు, మరికొన్ని చోట్ల పార్కులు ఏర్పాటు చేశారు. కానీ వాటి నిర్వహణను వీఎంసీ గాలికొదిలేసింది. నగరం మీదుగా ప్రధానంగా ఏలూరు కాలువ, బందరు కాలువ, రైవస్ కాలువ ప్రవహిస్తున్నాయి. వీటి సుందరీకరణ పనులు పక్కన పెడితే కనీసం కాలువల నీరు కలుషితం కాకుండా కాపాడలేని స్థితిలో నగరపాలక సంస్థ ఉందనే ఆరోపణలు ఉన్నాయి. కృష్ణానది వరదల నుంచి రక్షణకు యనమలకుదురు శివాలయం సమీపం నుంచి పండిట్ నెహ్రూ బస్టాండ్ వరకు జలవనరుల శాఖ పర్యవేక్షణలో రక్షణ గోడ నిర్మించారు. నగర సుందరీకరణలో భాగంగా పార్కుల ఏర్పాటుకు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో టెండర్లు పిలవడం, సాధారణ నిధులు మంజూరు చేయడం చకచకా జరిగిపోయాయి. రోడ్డు నిర్మాణం, టైల్స్, గ్రీనరీ ఏర్పాటు ఇలా సుందరీకరణ పనులను విడగొట్టి అప్పగించారు. పనులు తూతూమంత్రంగా చేయడం, నిర్వహణ లోపంతో పార్కులోని మొక్కలు, పచ్చని గడ్డి ఎండిపోయింది. 12 కోట్లు వెచ్చించి చేపట్టిన పనులు కనీసం నామమాత్రంగా కూడా కనిపించడం లేదు. పుష్కరాల సమయంలో జలవనరుల శాఖ దాదాపు 100 కోట్లు వెచ్చించి నగరంలోని పవిత్ర సంగమం, పున్నమి ఘాట్, భవానీ ఘాట్, దుర్గాఘాట్, కృష్ణవేణి, పద్మావతి ఘాట్ల నిర్మాణం చేపట్టింది. భక్తులు పుణ్యస్నానాలు ఆచరించేందుకు ప్రధానంగా ఈ ఘాట్లకే ఎక్కువగా వస్తున్నప్పటికీ వాటి నిర్వహణను మాత్రం అధికారులు గాలికొదిలేశారు. ఘాట్లలో మెట్లు పాచిపట్టి ఉండటం, కింద సరిగా శుభ్రం చేయకపోవడంతో భక్తులు తరచూ గాయాల పాలవుతున్నారు. ఇబ్బందులను భక్తులు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోవడం లేదని విమర్శలొస్తున్నాయి.
చెత్తా చెదారం బాగా ఉంది. ఆడవాళ్ళు వస్తే బాత్రూమ్కి అవకాశం లేదు. అవకాశం నందు ఘాట్లు క్లీన్ చేయించండి. గాజు పెంకులు ఉన్నాయి, గాజులు ఉన్నాయి, కాలు జారిపోతుంది. పుణ్యస్త్రీల కార్యక్రమాలు ఉంటాయి, కాలం చేసిన వాళ్ళ కార్యక్రమాలు పిండ ఉంటాయి. శుభ్రం ఆడవాళ్ళు వస్తే బాత్రూమ్ కానీ చిన్నపిల్లలు దొడ్లేక ఇది చేసిన మంచి సౌకర్యం కూడా లేదు.
ఘాటు చాలా అపరిశుభ్రంగా ఉంది. వచ్చే వారికి ఎటువంటి సౌకర్యం లేదు. దయచేసి గవర్నమెంట్ వారు శ్రద్ధ తీసుకుని శుభ్రం చేసి స్నానం చేయాలంటే జారిపోతాయి, పాకుడు బట్టి పడిపోతాం, భయం వేస్తుంది మాకు. బాగాలేదు సార్, చాలా వరస్ట్గా ఉంది. అక్కడ పూలు గాజులు చెత్త చెత్త అంతా ఉంది. ఇక్కడ క్లీన్ చేసేవాళ్ళు ఎవరు లేరు. కార్పొరేషన్ వాళ్ళు కానీ వాళ్ళు శుభ్రం చేయించాలి. శానిటరీ వాళ్ళు, ఇన్స్పెక్టర్ వాళ్ళు శుభ్రం చేసి చేయించమని కోరుతున్నాం.
వివిధ శాఖల మధ్య సమన్వయం ఉన్నప్పుడే విజయవాడను అమరావతి బ్రాండ్గా రూపొందించాలన్న ప్రభుత్వ లక్ష్యం సాధ్యపడుతుందని, లేకుంటే ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా పరిస్థితి ఉంటుందని నగరవాసులు అభిప్రాయపడుతున్నారు.